వేలేరు మండలం పీచర కేవీ సబ్స్టేషన్ నిర్మాణ పనులను పరిశీలించిన ఎమ్మెల్యే కడియం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కేవీ సబ్స్టేషన్ నిర్మాణం తుది దశకు చేరుకుందని అన్నారు. సబ్స్టేషన్ నిర్మాణం ఆగస్టు 15 నాటికి పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. 23 కోట్ల 776 లక్షల వ్యయంతో ఈ సబ్స్టేషన్ నిర్మాణం ద్వారా వేలేరు, పీచర, నారాయణగిరి, మల్కాపూర్, మల్లికుదుర్లతో పాటుగా కొత్తగా మంజూరు అయిన లింగంపల్లి, కొండాపూర్ సబ్స్టేషన్లకు మెరుగైన విద్యుత్ సరఫరా జరుగుతుందని తెలిపారు. ఈ సబ్స్టేషన్ల పరిధిలో ఇకలో వోల్టేజ్ సమస్య ఉండదని అన్నారు. ఇక్కడే 220/132 కేవీ సబ్స్టేషన్ నిర్మాణం చేపట్టడానికి త్వరలోనే మంజూరు తీసుకువస్తానని వెల్లడించారు. త్వరలోనే 132/33 కేవీ సబ్స్టేషన్ ప్రారంభోత్సవం మరియు 220/132 కేవీ సబ్స్టేషన్ శంకుస్థాపన కార్యక్రమాన్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో చేయించేందుకు ప్రయత్నం చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ అధికారులు, తహసీల్దార్, ఎంపీడీఓ, స్థానిక ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.